దుర్గమ్మ భక్తులకు మంచినీటి బాటిల్స్ పంపిణీ చేసిన పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కందుల పరమేశ్వరరావు గారు. విజయవాడ మహానగరంలో దసరా నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు నిర్వహిస్తున్న దేవీ నవరాత్రులలో చివరి రోజైన శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అలంకరణను చూడడానికి పలు ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులకు దేవస్థానం వారు ఏర్పాటు చేసిన క్యూ లైన్లో ఉన్నటువంటి అమ్మవారి భక్తులకు మరియు bus stand, Rajiv Gandhi park, Kummaripalem, PMTWU auto stand పరిసర ప్రాంతాలలో కందుల పరమేశ్వరరావు గారు మరియు దినవాపు వెంకటేశ్వర్లు గారు మంచినీటి బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముంగి పూర్ణిమ గారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అమ్మవారిని దర్శనం చేసుకుని తనకు ఉన్నంతలో అమ్మ సేవకు ఉపయోగించడం తాను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యమని అన్నారు. దివనాపు తిరుపతి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులైన దివనాపు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా కొన్ని సంవత్సరములుగా అమ్మవారి భక్తులకు మంచినీరు పంపిణీ చేస్తున్నామని, ఈసారి పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్తో కలిసి సేవ చేయటం తనకు తమ ట్రస్ట్ సభ్యులకు ఎంతో ఆనందంగా ఉందని, ఇక నుంచి ఇంకొన్ని ట్రస్టులను కలుపుకొని ముందుకు వెళతామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు Parameswara motor transport workers union గౌరవ అధ్యక్షులైన మెట్టపల్లి అయ్యప్ప, మెట్టపల్లి తులసి మరియు వసుధ దుర్గారావు గారు. వీరు ఈ సందర్భంగా మంగళగిరికి చెందిన JMITI deputy training officer అయిన డేగల రామారావు మాట్లాడుతూ ఇలాంటి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను చేయటానికి స్వచ్ఛంద సేవా ట్రస్టులు కలిసి రావడం అభినందనీయమని, సనాతన ధర్మానికి తమ వంతు సేవ చేసే క్రమంలో ఇతర ట్రస్టులు కూడా కలిసి రావాలని అన్నారు.
రక్తసి దునుమగ చేతులు రాక శిలవైనావా ఓ తల్లి, పగలు రాత్రి నిన్ను కొలిచే భక్తుల మానహరణ ఆపవే తల్లి. దుష్ట శిక్షిని శిష్ట రక్షిణి శీలవైతి వేళ జగదంబ, ఎందువలన లేచి రావు నీవు జగదంబ దిగి రావమ్మ. జగతిలో నీ ఉన్నదే నిజమైనచో కరుణించవా, కరుణించవా, కాపాడవా, కాపాడవా. ఆశలు ఉడికి బ్రతికే దీనుల చూస్తూ నీక నగవేళ, అబల గనక దిగులు తప్పదంటూ ఊరకుంటే నీ మహిమేలా. కదలిరా మర విన్నచో శివశక్తివై కాపాడవే, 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 కరుణించవే. ఘోర కలియిచట సాగుతుంటే నువ్వు గాఢ నిద్రలో మునిగితివా. మాయా మంత్రం మాంత్రిక శక్తి నీ కట్టటనే అంబిక. నేను స్త్రీనే నీవు స్త్రీవే, మగువల కష్టం తెలియనిదా. జాలితో దీనుల కాపాడు, దయ లేకుంటే తల దించుకుపో. దైవ దూషణము చేసినానని కోపగించుకోవద్దమ్మా. కాళి భాగ్యమును కోరుకొనుటలో తప్పేమే ఓ ముత్తైదా. భక్తితో మది తలచిన నీ బిడ్డనే కరుణించవా.